కడప జిల్లాలోని మండుపంపల్లి అనే గ్రామంలోని అటవీ ప్రాంతంలో ఉన్న మౌలాలి దర్గా వెలిసి ఉంది. ఈ దర్గాను దర్శించుకునేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. అటవీ ప్రాంతంలో ఉన్న ఈ దర్గాను దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. ప్రతి శుక్రవారం ఇక్కడికి అధిక సంఖ్యలో వివిధ ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులకు నిత్య అన్నదాన కార్యక్రమాన్ని కమిటీ సభ్యులు ఏర్పాటు చేస్తున్నారు. అటవీ ప్రాంతంలో దర్గా ఉండడంతో దర్గాకు వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా దర్గా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దర్గాకు వచ్చే భక్తులు తమ కోరికలు నెరవేరాలని దర్గా ఆవరణలోని గేట్లకు ముడుపులు కట్టి తమ కోరికలు నెరవేరాలని మౌలాలి బాబాని కోరుకుంటారు. ఇక్కడికి వచ్చే భక్తుల కోరికలు నెరవేరిన వెంటనే తిరిగి దర్గాకు వచ్చి మొక్కులు చెల్లించుకోవడం ఇక్కడికి వచ్చే భక్తులకు ఆనవాయితీ. అటవీ ప్రాంతంలో ఉన్న దర్గాను మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఇక్కడ కమిటీ సభ్యులు కోరుతున్నారు.
చూడండి, ఇక్కడ కడప జిల్లా నందలూరు ఏరియా మండపంపల్లి అనే గ్రామము రైల్వే ట్రాక్ పక్కలో వెలిసిన శ్రీ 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 హజరత్ సయ్యద్నా మౌలా అలీ ముష్కిల్ కుషా బాబా గారి దర్గా ఫారెస్ట్ ఏరియాలో వెలిసి ఉన్నది. ఈ దర్గాకు మొక్కుబడులు చెల్లించుకోవటానికి ఎక్కడెక్కడి నుంచి జనము వస్తారు. ఆర్ హిందూ, ముసల్మాన్, సిక్, ఇసాయి అందరూ కులమతము భేదము లేకుండా కులమత సామరస్యంగానే జనాభా అందరూ ఇక్కడికి వస్తారు. వారు వారి మొక్కుబడులు మొక్కుంటారు. ఆ మౌలా అలీ బాబా వారి వారి మొక్కుబడులు వాళ్ళ వాళ్లకు చెల్లిస్తారు. సంతానము కొరకు, ఆరోగ్యము కొరకు, ఉద్యోగము కొరకు, ఆరు పెళ్ళి పిల్లలకు కళ్యాణం కొరకు, అవును వ్యాపారం కొరకు, కోయిట్ వెళ్ళటానికి, ఇలాంటివి ఎటువంటి వాళ్ళ మనసులో కోరికలు ఉన్నా కానీ ఆ కోరికలకు ఇక్కడ వచ్చి మౌలా అలీ బాబా దర్గాలో మొక్కు మొక్కుని వాళ్ళు మొక్కుబడి చేసుకుంటే ఆ మౌలా అలీ బాబా వాళ్ళ మొక్కుబడులను తీరుస్తున్నారు. ఇక్కడ ప్రతి శుక్రవారము ఒక రెండు వేల నుంచి ఐదు వేల జనాభా జనము ఇక్కడ వస్తారు. వారు అందరూ వారి వారి మొక్కుబడులు మొక్కొని వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. అంటే ఎక్కడి నుంచి వస్తారు? తిరుపతి నుంచి వస్తారు, అనంతపురం, కర్నూలు, తాడిపత్రి, హైదరాబాద్, మహబూబ్ నగర్, బెంగళూరు ఇలాంటి దూర దూర ప్రదేశాల నుంచి కూడా వస్తున్నారు బాబా మహిమలు మహిమ కొరకు. ఇక్కడ వచ్చి బాబా దర్గాలో మొక్కుబడి మొక్కొని వాళ్ళ కోరికలు వాళ్ళు కోరుకొని వెళ్ళిపోతున్నారు. సంవత్సరంలో లేదంటే మూడు సంవత్సరాలలో వారి కోరికను బాబాగారు తీరుస్తారు అల్లా దయ వలన. వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి బాబాకు పూల చాదరు కానీ, శేషకాలు కానీ, పూల మాలలు కానీ, కొబ్బరి టెంకాయలు ఆరు బూందీ, ఖజూరు ఇలాంటివి వాళ్ళు మొక్కుబడిలు చెల్లించుకుంటా ఉన్నారు. తర్వాత నేను సయ్యద్ రహీముల్లా షా సదర్ సర్ ఖలీఫే రఫాయి మౌలాతెట్ అనే దర్గాలో నేను గురులయ్యను, ఇక్కడ గురులయ్యగా ఉన్నాను. ఈ గురులయ్యను నేను ప్రతి శుక్రవారము వచ్చిన ప్రజలకు, వాళ్ళు జనాభా ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఫారెస్ట్ ఏరియా ఇక్కడ అన్నము దొరకదు కాబట్టి ఇక్కడ నేను వంట కార్యక్రమము చేసి ప్రజలకంతా వచ్చిన ప్రజలకు, ఆకిలతో ఉన్న వాళ్ళ ప్రజలకి అన్నము భోజనము తయారు చేసి లంగర్ అంటారు. మౌలా అలీ బాబా ఫాతిమా ఆయన పేరుతో లంగర్ వంట చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమము నేను చేస్తున్నాను. ఎవరైనా దాతలు సాయం చేసేవారు సాయం చేయవలసిందిగా కోరుచున్నాము. నా number double nine four nine eight two nine three zero three. అందరికీ నేను చెప్పేది ఒక విషయం ఏదంటే, ఆ ఆకిలతో ఉన్నవానికి అన్నం పెట్టడము ఆ మహాపుణ్యము. అన్ని దానముల కంటే అన్నదానము మిన్న అని గురువులు, మహావేగులు, పండితులు, విద్వాంసులు, పెద్దవాళ్ళు చెప్పారు. కాబట్టి ఆ విధంగా ఏమి ఈ జగత్తులో తీసుకుపోయేదేం లేదు, ఉపకారమే పరోపకారము చేద్దాము అని ఆ మౌలాలి బాబా మా మనసులో పేశాడు. అందుకు నేను ఇక్కడ అన్నదానము చేస్తున్నాను. మీరు కూడా ఎవరైనా దాతలు సాయం చేసేవారు సాయం చేయగలరని నేను కోరుచున్నాను.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థులు చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్ గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్ లో కానీ, ఫిజికల్ గా కానీ, మెంటల్ గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ ని భుజం తట్టి నంబర్ వన్ గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా three times, four times, five times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.